నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే
ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, చాలామందికి ఉన్న ఒక సమస్య ఏంటి అని అంటే తాకట్లో ఉన్న బంగారాన్ని మేము విడిపించుకోలేకపోతున్నాం అక్క. ఎలా అయితే కనుక మనం అప్పుల బాధలు భరిస్తూ ఉన్నామో అలాగే తాకట్లో ఉన్న బంగారం అనేది కూడా ఒక అప్పుతో సమానమే కాబట్టి అలాంటి తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించుకోవాలి అని అంటే కనుక ఎన్నో పరిహారాలు చేశామక్క, మాకు ఇంకా కూడా ప్రయోజనం దొరకలేదు అని అనుకున్న వాళ్ళు ఇప్పుడు చూ చూపించబోయే ఈ పరిహారాన్ని మీరు ఈరోజు శుక్రవారం అండి, శుక్రవారం కానీ లేదంటే కనుక మీరు మంగళవారం కానీ అయినా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్. నేను ప్రయత్నించి ఐదు లక్షల విలువ కలిగి ఒక బంగారాన్ని, తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించుకోగలిగాను. అలాంటి పసుపు కొమ్ము పరిహారం అండి, నిజంగా చాలా అంటే చాలా శక్తివంతమైన ఒక పరిహారం. ఇంకా ఆ వీడియో చూడడానికి ముందుగా మీరు మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
మీ పేరు, పుట్టిన తేదీ, జాతకం, ముఖ్య లక్షణాలు, ఫోటో చూసి మీ సంపూర్ణ భవిష్యత్తు చెప్పగలరు. వ్యాపారాభివృద్ధి, ఉద్యోగ సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, వివాహం ఆలస్యం, సంతానం ఆలస్యం, భార్యాభర్తల గొడవలు, మనశ్శాంతి లేకపోవటం, విదేశీ ప్రయాణం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, శత్రు ప్రయోగాలు, కోర్టు సమస్యలు, రియల్ ఎస్టేట్, సినీ ఫీల్డ్, రాజకీయం, నరఘోష, నాగదోష సమస్యలు, లక్ష్మీ శాంతి, గృహశాంతి, ఇంకా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా శాంతి పూజలు చేయబడును. నూరు శాతం శాశ్వత పరిష్కారం చూపబడును. స్త్రీ పురుష వశీకరణం, జన వశీకరణం, ధన వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? గురువుగారు మంచి హస్తవాసి కలిగిన వారు. ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి.
ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అండి. మన ఛానల్స్ ఎలా అయితే కనుక Journey with sai కానీ Journey with Sai All Tips కానీ ఉన్నాయో, అలాగే మీ అందరి కోసము ఒక శారీ కలెక్షన్స్ అంటే సాయి సుజా శారీ కలెక్షన్స్ అనే ఒక ఛానల్ స్టార్ట్ చేశామండి. అందులో కొత్త కొత్త కలెక్షన్స్ అన్నీ కూడా నేను ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాను. మీకు శారీ కలెక్షన్స్ ఎంక్వైరీ కోసం కావాలి అని అనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి కాల్ చేయండి. మీకు ఏ శారీ కావాలో బుక్ చేసుకోండి. అంతేకాకుండా ఈ ఛానల్ని కూడా మీరు ఆదరిస్తారని అనుకుంటున్నానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఆ ఛానల్ని కూడా. మీరు ఆ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మీరు ఛానల్ చూడడం మాత్రమే కాకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ మాత్రం చేయండి. ఇంకా ఈరోజు అండి మనం చూడబోయే ఈ పరిహారం అనేదండి తాకట్లో ఉన్న బంగారం. నిజంగా అండి ఎలాంటి ఒక అవసరం వచ్చినా కూడా వెంటనే మనం ఏం ఆలోచిస్తాం, మన దగ్గర బంగారం ఉంది కదా, ఆ బంగారాన్ని తాకట్టు పెట్టి అది విడిపించు అంటే ఆ సమస్య అనేది తీర్చుకోవాలని చూస్తాం. అలా తాకట్టులో పెట్టిన బంగారాన్ని విడిపించుకోవడానికి నేను చేసిన పరిహారం అండి పసుపు కొమ్ము పరిహారం అండి. పసుపు కొమ్ము కానీ లేదంటే కనుక వస కొమ్ము కానీ ఈ రెండు వస్తువులను ఉపయోగించి చేసిన ఒక పరిహారం అనేదండి చాలా మంచి రిజల్ట్ ఇచ్చిందండి. ఇది నేను చేయడం మాత్రమే కాకుండా మీ అందరికీ తెలుసండి, మనకి మన రిలేషన్స్ కానీ నేను చెప్పిన వాళ్ళు ఎంతోమంది చేశారు, అలా మంచి రిజల్ట్ వచ్చిందనమాట. మీకు ఎవరికైతే కనుక ఇలాంటి సమస్య ఉందో వాళ్ళందరూ కూడా మీరు ప్రయత్నించి చూడండి.
ఇంకా ఆ పరిహారానికి కావాల్సిన వస్తువులు ఏంటి అని అంటే ఒక ఇరవై రూపాయల నోట్ అండి. మీకు నేను శాంపిల్ కోసం చూపిస్తున్నాను ఇమేజ్ అనేది. మీరు ఇరవై రూపాయల నోట్ అనేది తీసుకోండి. తీసుకొని అందులో మీరు ఒక పసుపు కొమ్ముని, దాంతోపాటు వస కొమ్మను కూడా పెట్టండి. ఈ రెండు పెడితే ఇంకా మంచిదండి. పసుపు కొమ్ము మాత్రమే కాకుండా పసుపు దేనికి గుర్తు అండి? మనకి శుభానికి గుర్తు, చక్కగా మంచి లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించడానికి గుర్తు. కాబట్టి ఇరవై రూపాయల నోట్ అనేది కూడా లక్ష్మీ కుబేరుడికి చాలా విశేషమైన ఒక నోటు అండి. అందువల్ల ఇరవై రూపాయల నోటు మీద మీరు ఒక పసుపు కొమ్ముని, ఆ తర్వాత వస కొమ్ము మీ దగ్గర తెలిసే ఉంటుంది కదండి, వస కొమ్ముని మీరు చూసే ఉంటారు. అలాంటి ఒక వస కొమ్ము నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఆ వస కొమ్ముని కూడా ఇరవై రూపాయల నోటు మీద పెట్టి రెండు కూడా కలిపి చుట్టేయండి. ఆ ఇరవై రూపాయల నోటుతో పాటు చుట్టేయండి. ఇంకా వసకొమ్ము ఎందుకోసం పెట్టమంటున్నాము అని అంటే నిజంగా అండి లక్ష్మీ కటాక్షం, ధనం అనేది వస్తేనే కదండి మనం అప్పులు తీర్చుకోగలుగుతాం. అందువల్ల అప్పులన్నీ కూడా తీరిపోవాలని ఇంటెన్షన్తో మీరు ఈ పరిహారాన్ని చేయండి. నిజంగా డబ్బు అనేది మన వశం అనేది అవుతుందండి. ఇంకా ఆ రెండు వస్తువులను వసకొమ్మని పసుపు కొమ్మని కూడా పెట్టి ఆ ఇరవై రూపాయల నోటుని మీరు ఏం చేస్తారనంటే ఒక ఎర్రటి దారంతో, మీ దగ్గర మామూలుగా ఎర్రటి దారం ఉంటుంది కదా, ఆ దారంతో మీకు ఇమేజ్ కోసం మీకు తెలియటం కోసం చూపిస్తున్నానండి. ఆ ఇరవై రూపాయల నోటుతో పాటు మీరు ఎర్ర దారం కట్టేసేయాలన్నమాట. ఆ ఎర్రటి దారాన్ని కట్టేసిన తర్వాత మీరు ఈ పరిహారాన్ని మంగళవారం కానీ శుక్రవారం కానీ చేసుకోండి. కానీ మంగళవారం చేస్తే ఇంకా విశేషమండి. అప్పుల బాధల నుంచి తీర్చ తీర్చగలిగే శక్తి అనేది మనం వారాహి అమ్మవారిని నమ్ముకొని చేస్తున్నాము. అంతేకాకుండా భూమికి భూమి కారకుడైన మనకి సుబ్రహ్మణ్య స్వామి అండి. అప్పుల బాధల్ని కూడా తీర్చడానికి శక్తి గల స్వామి ఎవరు అని అంటే సుబ్రహ్మణ్య స్వామి. కుమారస్వామికి విశ విశేషమైన రోజు ఏంటి అని అంటే మంగళవారం అండి. అందువల్ల అలాంటి మంగళవారం రోజున మీరు ఇలా దారాన్ని కట్టేసిన ఆ ఇరవై రూపాయల నోటుని మీరు ఏం చేస్తారంటే ఒక గిన్నెలో కొంత కందిపప్పుని తీసుకోండి ఫ్రెండ్స్. కందిపప్పు దీపాన్ని కూడా మనం ఇంతకుముందు విశే విశేషంగా చేసాము, మంచి రిజల్ట్ అనేది వచ్చిందండి. అలాగా ఒక గిన్నెలో మీరు కొంత కందిపప్పుని తీసుకొని ఇలా దారం కట్టేసిన ఇరవై రూపాయల నోటుతో పాటు పసుపు కొమ్ముని కూడా కలిపి దారం కట్టేసిన ఆ నోటుని మీరు ప ఇలాగా మీరు కందిపప్పులో పెట్టేయండి. పెట్టేసి మీరు ఆరు రోజుల పాటు ఉంచండి. ఎందుకు ఆరు రోజులు అంటున్నాము అంటే ఆయనకి ఇష్టమైన సంఖ్య అండి ఆరు. అందువల్ల ఆరు అనే సంఖ్యతో మనకి మొదలవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఆరు రోజులండి ఈ కందిపప్పు పరిహారం కానీ మనకు ఉపయోగించిన ఈ వస్తువులు కానీ మనకి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇంకా ఆరు రోజుల పాటు అలాగే మీరు ఆ వస్తువుని అందులో ఉంచేయండి. మీరు ఇలా ఆ వస్తువుని తీసి రోజు కూడా ఓం శరవణ భవ, ఓం శరవణ భవ అనే మంత్రాన్ని మీరు అనుకుంటూ ఉండండి. అనుకున్న తర్వాత ఆ కందిపప్పుని ఏం చేస్తారు అంటే మీరు కొంత నానబెట్టేసైనా సరే మీరు ఏదైనా సరే ఒక చీమలకి, ఏదైనా చెట్టు కింద చీమలు ఉంటాయి కదా గుమ్మం ముందు కానీ లేదంటే మీరు డాబా మీద కానీ, అలాంటి చీమలకి ఆ కందిపప్పుని వేసేసేయండి. ఆ తర్వాత ఆ రోజులు అయిపోయిన తర్వాత ఏడవ రోజు అండి. ఏడవ రోజు మీరు మీ గుడి గుడిలో అంటే సుబ్రహ్మణ్య స్వామి ఉన్న గుడి ఏదైతే ఉందో అక్కడికైనా వెళ్ళండి. లేదంటే కనుక మిగతా మీరు ఏ గుడికి వెళ్ళినా కూడా ఆయన్ని తలుచుకొని మీరు హుండీలో వేసేసేయండి. అలాగా ఆ ఇరవై రూపాయల నోటుతో పాటు పసుపు కొమ్ము వస కొమ్ము కలిపి కట్టాం కదండి దారంతో పాటు, అలాంటి ఆ దా ఆ నోటుని అట్లాగే మీరు తీసుకెళ్ళి మీ దగ్గరలో ఉన్న శివాలయంలో కానీ, మీకు కుమారస్వామి గుడి ఎక్కడైతే మిగతా గుళ్ళల్లో కూడా సుబ్రహ్మణ్య స్వామి ఉంటారండి, ఆయన ఉన్న చోట ఆయనకు ముందు ఉండిలో వేసేస్తే కనుక ఖచ్చితంగా అండి ఆరు రోజులు చాలన్నమాట మీరు ఈ పరిహారం చేయటానికి. మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. మీరు అప్పులన్నీ కూడా చక్కగా తీర్చుకోగలుగుతారు. నేను చేసి ఖచ్చితంగా అండి ఐదు లక్షల అప్పుని తీర్చగలిగాను అని అంటే ఇలాంటి పరిహారాలే మనకి కాపాడుతూ ఉన్నాయండి. నిజంగా నమ్మకంతో చేసుకోండి ఫ్రెండ్స్, మంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.